ఢిల్లీ ఆజాద్ మార్కెట్ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలు నీట మునిగిపోయాయి. అండర్ పాస్ దగ్గర ఒక బస్సు నీట మునిగిపోయింది. ఆ నీటిలోనే ప్రయాణికులందరూ చిక్కుకుపోయారు. అతి కష్టం మీద ప్రయాణికులను సహాయక బృందాలు రక్షించాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Raju, out to you.
Thank you Bhogi. ఈరోజు తెల్లవారుజామున ఢిల్లీలో కురిసినటువంటి వర్షానికి మొత్తం కూడా నగరం మొత్తం కూడా అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక దేశ రాజధాని ఢిల్లీనే కాదు, నోయిడా, గజియాబాద్తో పాటు హర్యానా అంటే ఎయిర్పోర్ట్ వైపు కూడా భారీగా వర్షం కురిసింది. దాంతో ఎయిర్పోర్ట్లోనైతే ఏకంగా ఏదైతే రోప్ ఉంటుందో ఆ రోప్ మొత్తం కూడా కూలిపోయింది. దాని కింద ఎన్నో కార్లు ధ్వంసమయ్యాయి. ఒకరు మృతి చెందినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోపక్క ఏదైతే ఢిల్లీలో చాలా చోట్ల సెల్లార్లను ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడైతే సిగ్నల్స్ ఉండకుండా సెల్లార్ నుంచి మళ్ళీ ఎగ్జిట్ అయ్యేలా ప్లాన్ చేశారు. సో ఇప్పుడు సెల్లార్లు అన్నీ కూడా నీట మునిగాయి. దాంతో బస్సులు, వెహికల్స్ అన్నీ కూడా వాటిలో ఆగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఐటీఓతో పాటు ఏదైతే యమునా పరివాహిక ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు సైతం పూర్తిగా నీట మునిగాయి. రోడ్లపై భారీగా నీరు చేరింది. దాంతో ఇప్పుడు ఢిల్లీలో ఎక్కడ చూసినా సరే భారీగా ట్రాఫిక్ జామ్లే కనిపిస్తున్నాయి. ఏదైతే ఉదయమే రెగ్యులర్గా ఆ కార్యాలయాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే ఇతర పనుల కోసం వెళ్ళేటటువంటి వాళ్ళంతా ఇంకా గంటల కొద్దీ రోడ్లపైనే ఉన్నారు. ఎటువైపు చూసినా సరే కిలోమీటర్ల కొద్దీ ట్రాఫికే కనిపిస్తుంది. మరోపక్క రోడ్లపై నీరు అంటే ఇంకిపోవడానికి వీలు లేకపోవడంతో రోడ్లపైనే నిలిచిపోతుంది. అందులోంచి వెళ్ళేటటువంటి టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, ఎక్కడికక్కడ వాటిలోకి నీరు వెళ్ళి ఆగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో నగర జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా ఉంది. ఇక మరోపక్క ఎంపీలు అంటే సెంట్రల్ ఢిల్లీలో మొత్తం కూడా ఎంపీలకు సంబంధించినటువంటి క్వార్టర్స్ ఉంటాయి. ఆ క్వార్టర్స్ ముందు భారీగా నీరు నిలవడంతో ఏకంగా ఖాన్ మార్కెట్ దగ్గరలో ఉన్నటువంటి రాంగోపాల్ యాదవ్ అనే ఎంపీ అయితే తనని ఇద్దరు కలిసి తనని ఎత్తుకొని వచ్చి తన కూర్చో ఏదైతే కార్లో కూర్చోబెట్టి పార్లమెంట్కు తీసుకెళ్లారు. అంటే పార్లమెంట్కు వెళ్లేందుకు ఎంపీలకు కూడా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి కనిపించింది. సో ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే అంటే గత వారంలో తీవ్రమైనటువంటి ఎండలు, ఉక్కపోత, వడగాలులు, దాంతో జనం మామూలుగా ఇబ్బంది పడలేదు. కొంతమంది అయితే వడదెబ్బకు చనిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. సో వర్షం పడితే బాగుంటుంది, వర్షం వల్ల కొంత రిలీఫ్ అవుతామని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ వర్షం పడడంతో కూడా మరిన్ని కష్టాలు వచ్చి పడ్డటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తుంటే ఒకవైపు నీటి సమస్య, మరోవైపు ఎండలు, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ వర్షాలతో కూడా జనం సమస్యల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏ సమస్యకైనా సరే పరిష్కరించాల్సినటువంటి యంత్రాంగం కొంత లైట్ తీసుకోవడం కావచ్చు, ముందస్తు ప్రణాళిక ఉండకపోవడం కావచ్చు. అంటే వాస్తవానికి ఏదైతే వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఇరవై ఎనిమిదో తేదీ అంటే ఈ రోజు నుంచి వర్షాలు మొదలవుతాయని చెప్పారు. కానీ రోడ్లపై పడ్డటువంటి నీరు కనీసం స్ట్రాంగ్ వాటర్ వెళ్లేందుకు సరైనటువంటి మార్గాలు ప్లాన్ చేసుకోకపోవడం కావచ్చు. దాంతో ఇప్పుడు నగరం మొత్తం కూడా అస్తవ్యస్తంగా కనిపిస్తుంది. రోడ్లపైన ఏకంగా సుప్రీంకోర్టు లాంటి ఏరియా కూడా ఇప్పుడు నీట అక్కడ మొత్తం కూడా నీరు చేరింది. దాంతో అడ్వకేట్స్, జడ్జీలు సైతం అక్కడికి వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా సరే నీరు లేదంటే ట్రాఫిక్ జామ్ అన్నట్టుగానే ప్రస్తుతం ఢిల్లీ పరిస్థితి కనిపిస్తుంది. Bhogi.
Okay, thank you Raju. ఢిల్లీలో అర్ధరాత్రి కుండపోతగా వర్షం కురిసింది. గంటల తరబడి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రోడ్లపై మోకాలి లోతు, నడుం లోతు నీళ్లు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.